జై శ్రీరామ్. నేను అఖిల సుబ్రహ్మణ్యం, కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడిగా బాధ్యతలో ఉన్నాను. నేను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరుగుతున్నది. ఈ నెల మార్చి నెల 4వ తేదీన రాయచోటిలో 7వ శతాబ్దం నాటి వీరభద్ర స్వామి వారి ఆలయానికి సంబంధించినటువంటి వార్షిక ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. ఆ ఊరేగింపు కార్యక్రమం జరుగుతూ ఉండగా కొన్ని విదేశీ శక్తులు, విదేశీ మతస్థులు ఈ ఊరేగింపుని చిన్నాభిన్నం చేయాలనే ఉద్దేశంతో హిందువులపైకి రాళ్ళదవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో మన బందోబస్తు పోలీసులు కూడా హిందువులదే తప్పన్నట్టుగా భావిస్తూ ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి హిందువుల్ని మీకు ఈ గ్రామంలో పనే ఉంది, ఈ ఉత్సవంలో మీకు సంబంధం ఉంది అని చెప్పేసి అక్కడ విభజన చూపిస్తున్నారు. ఏ దేవాలయం మనం ఇవాళ అంతర్వేదిలో కళ్యాణం అంతర్వేది వెళ్తాం, తిరుపతి వెళ్తున్నాం మనం, మీరు ఎందుకు వచ్చారు, ఇతర జిల్లాలో వాళ్ళని ఇతర గ్రామాలను అడుగుతారా? ఇది హిందువుల్లో ఈ వేరియేషన్ విభజన ఎలా చేస్తారా మీరు? ఏ హక్కుతో ఈ విభజన చేస్తున్నారు మీరు? ఆ విభజన చూపిస్తూ మహిళలను కూడా చూడకుండా మహిళలు పిల్లల మీద కూడా చర్మం లేచిపోయేటట్టుగా లాఠీచార్జ్ చేయడం జరిగింది. అందులో సుమారు 100 మంది గాయపడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి జై శ్రీరామ్ అనేది నినాదం ఇవ్వడంతో జరుగుతున్నది వీరభద్ర స్వామి ఉత్సవం, జై శ్రీరామ్ అని ఎందుకంటారు అని చెప్పి ఏ నామం పలకాలో కూడా మీరే చెప్తారా? ఇది ఈ దేశంలో వాక్ స్వాతంత్రం ఉంది, ఏ నామం చెప్పాలి, ఏ భగవంతుడి పేరు చెప్పాలి, మీరు ఎట్లా చెప్తారు? ఇవన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. హిందువుల మీద పెట్టినటువంటి కేసుని మీరు వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ అసలు దోషుల్ని ఎవరైతే రాళ్ళు రువ్వి హిందువుల్ని ఈ కార్యక్రమాన్ని పాడు చేయాలనే ఉద్దేశంతో రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశారో ఆ దోషులను గుర్తించి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కలెక్టర్ గారికి ద్వారా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి విజ్ఞాపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అమలాపురం జిల్లా కలెక్టర్ గారికి, అమలాపురం కేంద్రంగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్.
ఇక్కడ జరిగినటువంటి రాయచోట్లలో జరిగినటువంటి ఆ హింస అందరికీ ప్రతిధ్వనించేలాగా ఇవాళ చూసాం. అందరూ కూడా అక్కడ ఎంతో ప్రశాంతతగా జరుగుతున్నటువంటి హిందువులందరూ కూడా వారి యొక్క ఆచారాల ప్రకారం జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని ఏదో విధంగా విఘ్నం కలిగించాలనేటువంటి పరమతస్తులందరూ కూడా వచ్చి హిందువులపై దాడి చేయడం, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కూడా వారికి సహకరించి హిందువుల్ని దోషులుగా చూపిస్తూ వాళ్ళందరినీ కూడా లాఠీచార్జ్ చేసి సుమారు 30 మంది పైన భారతీయ జనతా పార్టీ ఆ జిల్లా ప్రధాన కార్యదర్శి పైన, అలాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలపైన, విశ్వ హిందూ కార్యకర్తలపైన వాళ్ళ కేసులు పెట్టి ఆ కేసులు కూడా ఎటువంటి అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద మా క్రియేట్ చేసినటువంటి అక్కడ ఉన్న ఎస్ఐ సిఐ గారు వాళ్ళిద్దరిని కూడా వారి యొక్క ఉద్యోగ ధర్మం నుంచి సస్పెండ్ కాదు, రిమూవ్ చేయాలి. ఎందుకంటే ఒక వర్గానికి విదేశీ శక్తులతో చేతులు కలిపినట్టు వాళ్ళతో వాళ్ళని అసలు బాధ్యతల నుంచి రిమూవ్ చేయాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. పోలీసు యంత్రాంగానంతా కూడా హిందువులు, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అన్యోన్యంగా అన్నదమ్ములుగా చూసుకునేటువంటి ఈ పోలీసు యంత్రాంగం ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆకాంక్షతో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అరాచక శక్తులతో కలిపి వీళ్ళు ప్రయాణం చేయాలనేటువంటి ఈ పోలీసు యంత్రాంగం కొంతమంది ఉన్నారు. వాళ్లపైన వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం ఉంది. మా కూటమి ప్రభుత్వంలో కూడా వాళ్ళ విచ్చలవిడిగా వాళ్ళకి నచ్చినట్టుగా చేయాలి, హిందువులని అణచివేయాలి, ఎక్కడ చూసినా పర మతస్థుల్ని పెంచాలనేటువంటి కోరిక కొంతమందికి ఉంటే వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి గ్రహించుకోవాలి. మేమే కనుక దృష్టి పెట్టి వాళ్ళ యొక్క వాళ్ళు ఏంటి అనేటువంటి కన్నెర్ర చేసి చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటో ఒకసారి వాళ్ళే గ్రహించుకోవాలని తెలియజేస్తూ పోలీసు సోదరులు కూడా హెచ్చరిస్తున్నాం. తప్పుడు సమాచారాలకి తప్పుడు కేసులు పెట్టేందుకు మీరు వెంటనే విత్డ్రా చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి ఎవరి మీద అయితే తప్పుడు కేసులను బనాయించారో ఆ కేసులను విత్డ్రా చేసుకుని వీళ్ళందరికీ కూడా హిందువులకి రక్షణగా ఉండాలనేటువంటి పోలీసు యంత్రాంగాన్ని కోరుతూ ప్రభుత్వాన్ని కూడా కొంతమంది ముస్లింలు సహకరించాలని ప్రభుత్వం ఆలోచనని కూడా విరమించుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒకటే అనేటువంటి మంచి ఆలోచనతో మీరున్నా కొన్ని శక్తులు మాత్రం దుష్ట శక్తులు హిందువులను అణచివేయాలనే ఆలోచనతో ఉన్నారు కనుక మీరు కూడా ఒకసారి సరైనటువంటి ఆలోచనలో ఉండి హిందువులకు అండగా ఉండాలని ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకున్నాను.
4వ తారీఖున అన్నమయ్య జిల్లా రాయచోటి గ్రామంలో గత 1300 సంవత్సరాలుగా జరుగుతున్న వీరభద్రస్వామి పారువేటి ఉత్సవాన్ని ఆఫ్ చేయాలని, అలాగే దాని మీద ఎలాగైనా అటువంటి ఉత్సవాన్ని హిందువుల ఐక్యతకు నిదర్శనంగా ఉన్న అటువంటి ఉత్సవాన్ని జరగనివ్వరాదు అని చెప్పేసి కొన్ని సంఘ విద్రోహ శక్తులు తీవ్రంగా దాడి చేశాయి. ఏదో వంక పెట్టుకుని దాడి చేస్తే ఆ దాడిని సమర్థిస్తూ ఈ దాడికి మూల కారణము ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ అని చెప్పేసి రాయచోటి ఎస్ఐ నరసింహారెడ్డి గారు కుట్రపూరితంగా మోసపూరితంగా కొంతమంది సాంఘిక విద్రోహ శక్తుల చేతిలో బందీ అయి లేదా వాళ్ళు చూపిన ఆశలకు ఎర అయి ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల మీద అన్యాయంగా కేసులు బనాయించడం జరిగింది. ఒక్క కార్యకర్త పేరు కూడా తెలియని ఎస్ఐ ఈ ఆరోపణలు చేస్తూ ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ లాంటి జాతీయ సంస్థలని, సేవా సంస్థలని వాటి మీద కేసు పెట్టడం ఎంతవరకు సమర్థం? ఆయన లంచాలకి లోబడి స్వార్థపూరిత శక్తుల చేతిలో పడి ఇటువంటి కేసులు పెట్టారు అని చెప్పి దీన్ని బట్టి రుజువు అవుతోంది. అటువంటి ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని, అలాగే పార్వేటి ఉత్సవం ప్రశాంతంగా చేసుకుంటున్న హిందూ బంధువుల మీద దాడి చేసిన సంఘ వ్యతిరేక శక్తులను తీవ్రంగా శిక్షించాలని, ఈవేళ ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కొన్ని భారీ ధర్నా నిర్వహించి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి విజ్ఞాపన పత్రం పంపించడం జరిగింది. ఆ సందర్భంగా ఈవేళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు శ్రీ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే సంఘ పరివార క్షేత్ర నాయకులు అనేక మంది పాల్గొన్నారు. అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా జరిపిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.